భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ ప్రభువా, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. నీ కృపా సన్నిధిని బట్టి దేవ, మేము ప్రార్థించే ప్రార్థనలు మీరు వింటున్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఇది నా ప్రభా ఉత్తరప్రదేశ్లోను షామ్లీ అనేటువంటి జిల్లాలో 3 మండలాలు 321 గ్రామాల కొరకు ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. నీ కృపా సన్నిధి తోడుగా ఉంచి నీ బిడ్డలను పరిపాలించేటటువంటి అధికారులు ప్రభా వారిని ప్రేమతో పరిపాలించినట్లు నీ కృప అనుగ్రహించండి. ప్రాముఖ్యంగా అక్కడ జరుగుతున్నటువంటి సువార్త సేవను ఆశీర్వదించండి. అక్కడ ఉన్నటువంటి సేవకులను దీవించండి ప్రభువా. అందరూ కూడా యేసుక్రీస్తు నిజమైన దేవుడని గ్రహించినట్లు ప్రభువా నీ ఆత్మచేత వారిని ప్రభువా నా తండ్రి నీ రక్షణలోకి చేకొనాలని తండ్రి మీ పాదాల చెంత ఈ విజ్ఞాపన ప్రభు పెడుతూ ఉంటున్నాను. నీ కృపలో భద్రపరచండి, బలపరచండి. ఇలాగే ఉన్నటువంటి ప్రేయర్ పార్ట్నర్స్ అందరిని బట్టి కూడా నేను స్తుతిస్తుంటున్నాను. నీ నామానికి మహిమ కలుగును గాక తండ్రి. యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.